ఎస్, హాయ్ లీడర్స్, ఒకసారి చూడండి. ఈరోజు మీకు కొంతమంది వ్యక్తులు మీకు పరిచయం చేస్తున్నాను. వేరు వేరు రంగాల నుంచి వచ్చి ఈరోజు అద్భుతమైన విజయాలు సాధించుకున్న వ్యక్తులు. సో ఆ వ్యక్తులు ఎవరనుకునంటే, ఈరోజు ఫస్ట్ ఒక వ్యక్తిని చూపిస్తాను, ఆయన మాట్లాడతారు చూడండి.
ఎస్, హాయ్ లీడర్స్, నా పేరు రవి. నా 19 years age. Grand i10 car తీసుకుంటూ నియర్ బై 1 lakh income తీసుకుంటున్నా. Thank you, wish well.
Yes, wow, very fantastic.
Yeah, good morning friends, myself Harishankar, student to business entrepreneur. Okay leaders, part time బిజినెస్ని ఒక వన్ ఇయర్ నుంచి చాలా ప్యాషన్తో బిల్డ్ చేస్తా ఉన్నాను. ఈ బిజినెస్ నుంచి నా ఇన్కమ్ వచ్చేసి near to 1 lakh plus income తీసుకుంటూ, నెక్స్ట్ మంత్ ఏదైతే ఉందో ఒక 16 ల్యాక్స్ వర్త్ అనేది హుండై క్రెటా కార్ తీసుకోబోతా ఉన్నాను. Thank you, win Vestige and Win wish well.
Wow.
Hi leaders, good morning. నా పేరు వచ్చేసి కామపల్లి లక్ష్మి. బై ప్రొఫెషన్ వచ్చేసి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు, గవర్నమెంట్ సెక్టార్. మరి బై ప్రొఫెషన్ వచ్చేసి ఇందులో పార్ట్ టైమ్గా బిజినెస్ బిల్డ్ చేస్తూ స్విఫ్ట్ డిజైర్ కార్ తీసుకోవడం జరిగింది. ప్లస్ 1 లాక్ ప్లస్ ఇన్కమ్లో రెగ్యులర్గా తీసుకుంటాం. Thank you leaders, thank you.
Wow, very fantastic.
Hello friends, good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డేమాను. సో నేను బిఫోర్ వెస్టీజ్ స్టూడెంట్గా ఉన్నాను. వెస్టీజ్లో ఈరోజు హైయెస్ట్ లెవెల్లో ఉన్నాను. ₹164 first month income, 9.5 lakhs last month income.
Wow, fantastic, fantastic.
Hi friends, good morning. Myself Bangarayya Aruna. మాది వచ్చేసి నేను ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి ₹199, last month income వచ్చేసి అప్రాక్సిమేట్ 40,000 వరకు తీసుకున్నా sir.
Wow, fantastic.
Kia Carens 40 17 lakhs car తీసుకుంటున్నాను.
Wow, madam.
Want సార్కి పార్ట్ టైమ్గా బిజినెస్లో హెల్ప్ చేస్తున్నా. మాకు 17 ల్యాక్స్ వర్త్ కార్ వచ్చింది, 40,000 ఇన్కమ్ వస్తుంది. Thank you wish.
Wow, very fantastic, fantastic.
Hello friends, good morning. Myself Vineet, diploma student, highest income 50,000. Thank you.
Wow, fantastic, fantastic.
Hi leaders, good morning. నా పేరు వచ్చి సంజన. నేను వర్క్ చేసేసి కుకింగ్ మాస్టర్. ఒక 10, 22, 24 ఏళ్ళు పని చేస్తే మనకు 22,000 వచ్చింది. ఇందులో డ్యూటీ చేసి, ఇందులో చేయబట్టి 8 నెలలు అయింది. ఇప్పుడు వచ్చేసి నాకు వచ్చేసి ₹12,000 ఇన్కమ్ వస్తుంది. సో అందరూ దీన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you.
Hi friends, నేను మీ శ్రీనివాస్ గారిని, double universal crown director. Business కాబట్టి పార్ట్ టైం బిజినెస్ బిల్డ్ చేస్తున్న వెస్టేజ్ ఫుల్ టైం గోల్స్ మీద అనమాట. ఈ బిజినెస్ హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి ఆల్మోస్ట్ నియర్లీ 3 ల్యాక్స్ ఇన్కమ్ తీసుకున్నాం. టాటా నెక్సాన్ కార్ కొనుక్కున్నాం, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కొనుక్కున్నాం. మీరందరూ ఖచ్చితంగా రండి. ఆల్ the best, కలుస్తారు.
ఎస్, చూడండి లీడర్స్, ఇప్పుడు రకరకాల వేరు వేరు రంగాలు ఇచ్చి మీకు చూపించాను కదా. నా పేరు పురుషోత్తం దాస్. నేను పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తాను. ఈ పక్క పోలీస్ స్టేషన్లో చేస్తాను నేను. సో ఈరోజు వెస్టీజ్ నుంచి ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చి ₹424. నా హైయెస్ట్ ఇన్కమ్ 17 లక్షలు. సో వెస్టీజ్ నుంచి రెండు కార్లు తీసుకోవడం జరిగింది. Brezza car and Benz car తీసుకోవడం జరిగింది. ఇక్కడే పక్కన ఒక 2.5 కోట్లు పెట్టి ఒక పెద్ద విల్లా లాంటి ఇల్లు కట్టుకోవడం జరిగింది. సో ఒకసారి ఆలోచించండి, ఆలోచించండి, నిర్ణయం తీసుకోండి. ప్రతి ఒక్కరు చేసే ఒకే ఒక రంగం నెట్వర్క్ మార్కెటింగ్. సో మీరు రండి, మీరు సద్వినియోగం చేసుకోండి ఈ అవకాశాన్ని. So thank you.